జెమీమా రోడ్రిగ్యూస్ ఆస్ట్రేలియా మీద నూట ఇరవై ఏడు రన్స్ కొట్టి not out గా నిలబడి మన ఇండియా టీమ్ ని ఫైనల్ కి తీసుకెళ్తే, అలాంటి అమ్మాయిని పట్టుకుని, అరే ఆ అమ్మాయి ఆ అమ్మాయికి ఇష్టమైన దేవుడి గురించి ఒక మాట, ఆ దేవుడి పేరు జీసస్ అని వాడితే మనందరికీ వచ్చిన కష్టం ఏంటి, మనందరికీ వచ్చిన బాధ ఏంటి? ఆ అమ్మాయిని పచ్చి బూతులు సోషల్ మీడియాలో తిడితే ఏంట్రా మనకు వస్తుంది? నాకు అర్థం కాల. ఆ పోస్టులు ఆ పోస్టుల కింద కామెంట్లు ఆ అమ్మాయిని తిడతా ఉంటే, అరే మన ఇండియన్ టీమ్ ని ఆస్ట్రేలియా మీద గెలిపించి not out గా నిలబడి ఫైనల్ కి తీసుకెళ్ళింది ఆ అమ్మాయి. ఆ ఇన్నింగ్స్ కానీ, ఆ అమ్మాయి ఆడిన ఆట కానీ, ఆ అమ్మాయి కొట్టిన ఫోర్లు కానీ అవేమీ కనపడకుండా ఆ అమ్మాయికి ఇష్టమైన దేవుడు పేరు తలుచుకుంటే ఏమిరా కష్టం వచ్చింది మనకి? ఆ అమ్మాయి ఏమన్నా మన దేవుళ్ళని ఏమన్నా అనిందా, మీ దేవుళ్ళని ఏమన్నా అనిందా, మాకా మతంలోకి రండి అని అనిందా? ఒక్క మాట జీసస్ అనే పదం వాడింది, ఏంటి తప్పు? అది కూడా వరల్డ్ కప్ మ్యాచ్, దాని రిలేటెడ్ పోస్టుల కింద రిలీజియన్ రిలేటెడ్ గా కామెంట్లు పెట్టుకుంటా ఉంటే ప్రపంచ దేశాల్లో మనం ఏమైపోతాం అసలు? నాకు అర్థం కాలేదు. ఎంత చిన్న చూపుగా ఉంటది. నీ మతం జోలికి వస్తే ఊరుకోవద్దు, కానీ వాళ్ళకి నచ్చిన మతాన్ని ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మాట్లాడితే ఏంట్రా మీకు వచ్చింది బాధ? నేను ఒక హిందువుగా ఆవిడికి నచ్చిన జీసస్ గురించి మాట్లాడింది నాకు ఎక్కడా బాధ అనిపించలేదు. మన ఇండియా కోసం ఆ అమ్మాయి నూట ఇరవై ఏడు రన్ను కొట్టి ఫైనల్ కి ఇండియా టీం తీసుకెళ్ళి చూసారా, దానికి ఆవిడని కంగ్రాచులేట్ చేయాలి, ఆవిడని పొగడాలి, పొగిడి బీభత్సంగా లేపాలి, అది చేయాల్సింది. ఫైనల్ గా జెమీమా రోడ్రిగ్యూస్ గారికి I'm very very sorry అందరి తరపు నుంచి. జై శ్రీరామ్.